నా స్నేహితుడు ఒకరింటికి, నా ఎస్సీ స్నేహితుడు ఆయన వారింటికి పుట్టినరోజు వేడుక్కి వెళ్ళాను. వాళ్ళ పాప పుట్టినరోజు వేడుక్కి వెళ్ళాను. నా స్నేహితుడు అని చెప్పుకున్నా కానీ ఆయన ఉండే పరిస్థితి మాత్రం చాలా అధ్వానంగా, దయనీయంగా ఉంది. ఏంటంటే వాళ్ళ ఇంటికి అడుగు పెడుతూనే ఇలాగ దోమలు ముసురుతున్నాయి. అన్న ఏంటి మీరు ఇక్కడ ఉంటున్నారా అంటే, ఇదేనమ్మా, ఇంతేనమ్మా, గుంటూరు పైన కనబడే ఆడంబరం మాత్రమే, లోపలంతా ఇంతేనమ్మా అని చెప్పడం మొదలుపెట్టారు. నిజంగానే ఏ కాలనీలోకి వెళ్ళినా అదే పరిస్థితి. ఇక కుటుంబం వరకే తీసుకుంటే సంక్షేమ పథకాలు వస్తే చాలు మనకి. అంటే ఏదో 15,000 రూపాయలు వేశారు, మన ఇంటి ముందుకే బియ్యం ఇచ్చారు, వెళ్ళిపోయారు. లేదు వాలంటీర్ వచ్చి మనకు తలుపు తట్టి నెలకి డబ్బులు ఇచ్చింది. ఈ మూడైన అంశాలు అంతేనా మనకు కావాల్సింది? ఇంతకు మించి ఏమైనా ఉందా? నాకే ఎందుకు ఓటేయాలి, వారికి ఎందుకు ఓటేయకూడదు అంటే మీ దగ్గర ఏదైనా సమాధానం ఉందా? అడుగుతున్నాను ఈ సభాముఖంగా, సమాధానం ఉందా? మీలో మీరు ప్రశ్నించుకోండి. నేనే పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు అనుకొని ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, వారికి ఎందుకు ఓటేయాలి అని ఒక ప్రశ్న వేసుకుంటే ఒక్క సమాధానం కూడా లేదు, ఒక్క సమాధానం కూడా లేదు. ఎందుకంటే ప్రతీది మోసం. ఇప్పటిదాకా మోసం, అరాచకం, విధ్వంసం, విడగొట్టడం. కేవలం ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఒక ఓటర్ మాత్రమే. ఇప్పటిదాకా వారి ప్లాన్ అంతా మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఓటర్లు అంతే. రేపొద్దున ఓటేసి వాళ్ళకి పెత్తనాన్ని ఇచ్చే ఒక ఓటరు మాత్రమే, అంటే ఒక వస్తువు అంతే, అంతకుమించి మీరేమీ కాదు. అలా కాకుండా మీరు ప్రజలు, మీకోసం వస్తున్న నాయకులు అని అనుకుని ఉంటే ఈరోజు చాలా గొప్పగా ఉండేవాళ్ళం. ఎందుకంటే ఎన్నో రకాల విద్యా సంస్థలు ఉన్నత విద్య కోసం ఏర్పాటు చేశారు chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో. మరి ఏది ఒక్క సంస్థ లేదు. మన పిల్లలు విదేశాలకు వెళ్ళాలి అని ఎన్నో రకాలైన నిధుల్నిచ్చారు, ఒక నిధి కూడా లేదు. ఘనంగా పెళ్లి చేసుకోవాలి అని అంటే ఒక కమ్యూనిటీ హాల్ లేదు మనకి, ఎక్కడ చేసుకోవాలో తెలియని పరిస్థితి. ప్రార్థనలు చేసుకోవాలి అని అంటే సరైన చర్చ్ లేదు, ఎక్కడ పడితే అక్కడ గుడిసెలు వేసుకొని ప్రార్థనలు చేసుకోవాల్సిన పరిస్థితి మనది. కనీసం టైం వచ్చి చనిపోతే సరైన బరియల్ గ్రౌండ్ ఉందా మనకి? మరి ఇంత పెద్ద నగరం కదా, ఇంతమంది ఉంటున్నాం, ఇంతమంది దళిత సోదరులు ఉంటున్నారు, సోదరిమణులు ఉంటున్నారు, మరి కనీసం ఒక్క బరియల్ గ్రౌండ్ కూడా అవసరం లేదా మనకి? అంటే ఇవేం అవసరం లేదు మనకి. మనకు వచ్చే 15,000 రూపాయలు అది కూడా ఒక బిడ్డకు వస్తుంది, ఇంకో బిడ్డకు లేదు. మరి ఆ బిడ్డ ఏం చేయాలో తెలీదు ఇంట్లో. ఆ బిడ్డ కూలీనాలి చేసుకోవాలి, ఈ బిడ్డ మాత్రమే స్కూల్కి వెళ్ళాలి. ఇక్కడే వివక్ష.
అది గమనించట్లేదు మనం. ఇంటి దగ్గరకు బియ్యం వస్తే చాలు అనుకుంటున్నాం. మరి ఆ రోజు క్రిస్మస్ పండక్కి మనకి ఎన్నో రకాల సరుకులు, బియ్యంతో పాటు ఎన్నో రకాలైన నూనెని, పప్పని అవన్నీ ఇచ్చేవాళ్ళు. ఇచ్చినవి మనం గుర్తుండవు, లాక్కుని మళ్ళీ ఇస్తాను చూసారా, అప్పుడు ఇచ్చారంటాం. అది ఒక్క రూపాయి ఇచ్చినా చాలు. 10 రూపాయలు ఇచ్చి ఒక్క రూపాయి తగ్గితే 11 రూపాయలు పెట్టలేదని అందరం మనం ప్రశ్నిస్తాం. అదే ఒక రూపాయే ఇచ్చి 10 రూపాయలు వెనక నుంచి లాగేసుకుంటే ఈ రూపాయి ఇచ్చిన వాళ్ళు మాత్రం చంకలు గుద్దుకుంటూ ఇచ్చారు ఇచ్చారంట. ఇది మారాలి కదా మధ్య. ఇది మారకుండా ఈ ఆలోచన మనం చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఏ నాయకుడు వచ్చినా మనం బాగుపడం. ఎవరొచ్చినా వీళ్ళు ఇంటా ఉంటారు, ఏదో చెప్తే వచ్చినందుకు భోజనం పెట్టి పంపిస్తే చాలు, అంతకంటే ఏం అవసరం లేదు, పాపం అమాయక ప్రజలు ఏం చెప్పినా వినెళ్ళిపోతారు, ఆ టైం కావాల్సిన ఒక ఓటు వేయించుకుంటే చాలు అని అనుకుంటారు. అలాంటి ఒక పరిస్థితి నాయకుడికి మనం ఇవ్వాలా? మీరు ఆలోచించండి. మనకేం కావాలో గట్టిగా ధీమాగా.